హాయ్ అండి, నేను మీ Mamata. Welcome back to Amma Modati Mudda.
ఈరోజు వీడియోలో సింపుల్ వేలో capsicum fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇది రసం, పప్పుచారు, సాంబార్లోకి సైడ్ డిష్గా తీసుకున్న చాలా బాగుంటుంది. అలాగే అన్నంలో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకొని కొద్దిగా కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకొని దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. స్టవ్ మీద అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇవి కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు పావు కేజీ వేసుకొని అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పును ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో కొద్దిగా సాల్ట్, వన్ టీ స్పూన్ కారం, పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. కారం కూడా మీరు తినే స్పైసీని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం క్యాప్సికమ్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. క్యాప్సికమ్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పప్పుల పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పుల పొడి వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇది చపాతీతో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఈజీ వేలో capsicum fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.